Hello, my name is Padmaharika.
నా పేరు శ్రీ వైష్ణవి, ముద్దుగా వైషు.
నా పేరు పల్లవిశ్రీ.
ఏ వైషు, ఇక్కడ ఎక్కడ ఈరోజు పెద్ద పండగ కదా, ఇక్కడ ఎక్కడైనా గుడి ఉందా?
హా, మా తాతయ్య కట్టించిన గుడి ఉంది, అక్కడికి వెళ్దాం పదండి.
ఆమ్, సరే వెళ్దాం. కానీ మన యూట్యూబర్స్కి ఆ గుడి గురించి తెలుసా?
అవును కదా, అక్కడికి వెళ్ళి అక్కడ మన తాతయ్యకి కలిసి ఆ గుడి గురించి చెప్దాం పదండి.
సరే వెళ్దాం.
నమస్తే తాతయ్య, హ్యాపీ సంక్రాంతి తాతయ్య.
తాతయ్య,
Same to you.
ఎలాగున్నావు తాతయ్య?
ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల బాగానే ఉన్నాం.
మేము కూడా బాగానే ఉన్నాం తాతయ్య.
గాయస్, మీకు ఒకటి తెలుసా? మా తాతయ్య రీసెంట్ గానే గోవిందమాల వేస్తున్నారు.
ఇంతమంది దేవుళ్ళు ఉండగా నువ్వెందుకు వెంకటేశ్వర స్వామి గుడి కట్టించాలనుకున్నావు?
ఆ వెంక కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కులదైవం, వైకుంఠ వైకుంఠవాసుడు శ్రీనివాసుడిగా భూమి మీద అవతరించినాడు. తర్వాత మా కులదైవం కారణంగా ఆయన సంకల్పంతో నేను గుడి కట్టాలని అనుకున్నా.
మీకు ఎప్పటి నుంచి దేవుడు దేవుడి మీద భక్తి ఉంది?
పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం నుంచి, నా వయసు ఇరవై సంవత్సరాలు.
నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి భక్తుందంట.
అసలు ఇది ఆశ్రమమా లేదా గుడా?
గుడి కడదామనే సంకల్పంతో రెండు వేల పంతొమ్మిదిలో సంకల్పించి ముహూర్తం అయి పెట్టినాం. కానీ అనేక కొన్ని కారణాల వల్ల ఆ భగవంతుడికి నా మీద కృప రా కృప లేకపోవడంతో గుడి ప్రయత్నం ఆగి ఇలాగ ఆశ్రమం టైప్లో నిర్మాణం చేయమని ఆయన ఆదేశించాడు.
అవునా తాతయ్య?
అసలు మీకు ఎందుకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంది?
ఆయన మీద అనుగ్రహం, ఆయన మీద ఉన్న భక్తి, ఆ భక్తి మీద ఆయన ఆరాధిస్తున్నాను.
సరే.
అసలు మీకు ఆశ్రమం కట్టాలని ఐడియా ఎలా వచ్చింది?
అయ్యే ఉంది సంకల్పం. పంతొమ్మిది వందల పదిహేడులో ఈ స్థలం కొన్నా, రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడు సంవత్సరంలో స్థలం తీసుకున్నా, రెండు వేల పంతొమ్మిదిలో గుడికి సంకల్పం చేశా. కానీ అది కొన్ని కారణాల వల్ల దాన్ని గుడికి ప్రయత్నం ఆగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆశ్రమం టైప్లో నిర్మించాలని సంకల్పం కలిగి ఈ ఆశ్రమం టైప్లో ఇన్ని ఋషులు ఋషుల బొమ్మలు, దేవుళ్ళ బొమ్మలు వేయించి ఆశ్రమంగా నిర్మాణం తయారు చేసినారు.
మీరు ఎప్పటి నుంచి గోవిందమాల వేస్తున్నారు?
రెండు వేల ఆరో సంవత్సరం మా గ్రామంలోకి చిన్నజీయర్ స్వామి గారు వచ్చినారు. ఆయన స్ఫూర్తితో కొంతమంది భక్తులు దీక్ష డిసెంబర్ పదహారు నుంచి దీక్షమాల ప్రారంభించినారు.
Two thousand two thousand six నుంచి ఒక స్వామి గారు వచ్చిన వల్ల ఆయన భక్తులు కొంతమంది వేసుకుని వాళ్ళు మాల వేసుకుని తయారు చేశారు.
గోవిందమాల వేసుకుని
డిసెంబర్ సిక్స్టీన్ నుంచి వాళ్ళు వేసుకున్న జరిగింది.
మీకు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎన్ని సంవత్సరాలు?
ఇరవై సంవత్సరాలు వయసు, ఇరవై సంవత్సరాలు.
మీకు ఎప్పుడు పెళ్ళయింది?
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో జూన్ ఇరవై నాలుగో తారీఖు.
ఇక్కడ మొత్తం ఎంతమంది దేవుళ్ళ దాకా ఉన్నారు?
దాదాపు రెండు వందల మంది దేవతల దాకా ఉన్నారు.
మీ తల్లిదండ్రుల పేరేంటి?
మా తండ్రి పేరు రంగనాయకులు, తల్లి పేరు నూకాలమ్మ.
తాతయ్య, అసలు ఈ ఆశ్రమం ఎందుకు కట్టించారు?
ఆశ్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ఆశ్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రజల్లో భక్తి భావాలు పెంపొందాలని, హిందూ సాంప్రదాయాన్ని ప్రజలు చేయాలని, ప్రజలందరికీ ఓ భక్తి ఒక విశేషం తెలియాలని, భగవద్బంధువులందరినీ కూడా ఆహ్వానించడానికి ఈ భక్తి ఈ ఆశ్రమం నిర్మించాం. హరినామస్మరణం జరగాలని, ప్రతి వారం ప్రతి శనివారం హరినామస్మరణం జరగాలని, ఆ అఖండ భజన కార్యక్రమాలు జరగాలని ఈ ఆశ్రమం ముఖ్య ఉద్దేశం. భగవద్బంధువులందరికీ మా ఆహ్వానం.
తాతయ్య, ఈ ఆశ్రమం గు ప్రజలకి ఎలా ఉపయోగపడుతుంది?
అవును, భక్తిభావంగాను ప్రతి ఒక్కరికి కూడా ఒక భక్తి పట్టున్న వచ్చి ఈ ఆశ్రమం దర్శించుకుని ఒక భక్తి వాళ్ళ భక్తిని ప్రజ్వలం చేసుకునే ఉద్దేశంతోనే మేము దీన్ని ఆశ్రమంగా నిర్మించి ఆ ఆ భ భక్తులందరూ ఒక సమాయ సంకల్పంతో ఈ భా భక్తి భావాన్ని పెంపొందించుకుంటారు, అలాగని భక్తి భావంలో అలవరుచుకుంటారని ఈ ఆశ్రమం నిర్మాణం జరిగింది.
తాతయ్య, చాలా మంది ఇక్కడ వచ్చి పూజలు చేసుకుంటారు కదా, ఇక్కడ ఏమే ఏమేమి పూజలు చేసుకోవచ్చు?
అన్ని రకాల పూలు వ్రతం చేసుకోవచ్చు, సత్యనారాయణ వ్రతం చేయొచ్చు, ఒక పుట్టినరోజు చేసుకోవచ్చు, ఒక వివాహం చేసుకోవచ్చు, భగవద్ధ్యానంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు, తర్వాత ఆరాధన చేసుకోవచ్చు, ఓ భక్తిభావంగా పాటలు పాడవచ్చు. అందర భ భగవద్బంధువులందరికీ ఆహ్వానం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు వచ్చి కూర్చున్న ప్రశాంతతలో ఆయన యొక్క మనశ్శాంతి కోసం అన్ని విధాలుగా కూడా ఇక్కడున్న భగవంతుని భగవ భగవద్ భగవంత్ బొమ్మలను ఉన్న భగవంతులను దేవతలను ఆరాధించుకోవచ్చు. వాళ్ళ సో సో ఆనందంగా ఇది అవ్వచ్చు. అది ఆ ఉద్దేశం చొప్పునే నేను ఈ ఈ ఆశ్రమాన్ని నిర్మించాను. ఎవరు వచ్చినా ఆహ్వానం, భక్తులు ఎవరు వచ్చినా ఆహ్వానం, వేరే ఇదేమీ లేదు. ఎవరి దగ్గర కూడా ఏమీ ఆశించగా నా సొంత ఖర్చులతో దీన్ని నిర్మించాను. ఆ భగవాన్ సంకల్పంతో, ఆ వెంకటేశ్వర స్వామి సంకల్పంతో ఇంతవరకు వచ్చింది. ఇంకా ఇంకా అభివృద్ధి అవుద్దని ఆశపడుతున్నాను. భక్తులు పూజించుకునే సాయిబాబా, దత్తాత్రేయుడు, బుధవారం నాడు అయ్యప్ప స్వామి, విఘ్నేశ్వరుడు, మంగళవారం రోజున కుమారస్వామి, నాగేంద్రుడు, హనుమాన్.
సోమవారం రోజున కుమారస్వామి,
కుమారస్వామి, శివపార్వతి.
శివపార్వతులు. ఆదివారం రోజున సూర్యనారాయణమూర్తి, ఈ లక్ష్మీనారాయణులు.
లోపలికి వెళ్ళి బయట
కృతయుగంలో సత్యాన్ని దా నిరూపించి చూపించిన హరిశ్చంద్రుడు, చంద్రమతి. విద్య విద్యామాత సరస్వతి.
చదువుల
లోపల చేసి బయట.
సనక సనందులు, రామభక్తుడు విభీషణుడు, కృష్ణ భక్తుడు అర్జునుడు, భీష్ముడు, వ్యాసుడు, శుకుడు, పరాశరుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి, కలియుగ వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, రాఘవేంద్ర స్వామి, శ్రీ రామానుజాచార్యులు, ఆది శంకరాచార్యులు. ఇట మూల మూల విరాటులు గోదాదేవి, శ్రీదేవి, భూదేవి, శ్రీనివాసుడు, ద్వాపరయుగం కృష్ణుడు, విష్ణుమూర్తి, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు. ప్రతివత అనసూయ, అరుంధతి, సప్తఋషులు వశిష్ఠుడు, జమదగ్ని, గౌతముడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు, అత్రి, కశ్యపుడు. వాహనాలు విష్ణుమూర్తి వాహనాలు హనుమంతుడు, గరుత్మంతుడు. కలిసి అలా కృష్ణ శ్రీకృష్ణుని శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతం. కృష్ణుడు పుట్టిన యమునా దాటి తండ్రి యమునా దాటిస్తున్నాడు. ఇది ఒక పోతన సంహారం. యశోద కృష్ణునిది వెన్న వెన్న దొంగ, కాళింగ మడుగులో విష్ణు కృష్ణుడు కృష్ణుడు చేసిన తప్పుని తల్లి సరిదిద్దటం. ఇది తల్లికి నోటతో నోటి ద్వారా కృష్ణుడు లోకాలు చూపించటం, కృష్ణుని యశోదాదేవి కృష్ణుని బంధించడం, అన్నదమ్ములు బలరాముడు, కృష్ణుడు, గోవర్ధనగిరి, కంస సంహారణ, రామ రామ రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. కృష్ణుని భార్యలు ఎనమండుగురు
ఎనిమిది మంది.
ఎనమండుగురు నాగజిత్ని, కాళింది, జాంబవతి, రుక్మిణి, సత్యభామ, మిత్రవింద, లక్ష్మణ, భద్ర.
అయితే
చెప్పేసింది. ప్రతివతలు ప్రతివతలు అహల్య.
ప్రతివతలు అంటే
ప్రతివతలు అంటే భర్తను అనుసరించి భర్త మాటలు చేసి అహల్య, తార, మండోదరి, ద్రౌపది, సీత. భక్తుడు ఘోర, భక్త తుకామరు. ఈ వెంగమాంబ,
వెంగమాంబ.
వెంగమాంబ ఇప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గుడి పక్కన అన్నదా అన్న ఆశ్రమానికి ఈవిడి పేరు పెట్టారు. సతీ సావిత్రి, భక్తి మీరాబాయి, పాండురంగడు, శ్రీరంగంలో ఉన్న పాండురంగడు. ఇక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి అలివేలుమంగ, శుక్రవారం నాడు కనకదుర్గమ్మ, లక్ష్మీదేవి, కృష్ణ భక్తులు పాండవులు.
ఈ దైవానుగ్రహంగా అగు బుద్ధుడు, మెహర్ బాబా. ఇన్నా ఆ మంచి చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అనే రకంగా దీన్ని చేసి అది దీని ఒక ఉద్దేశం. ప్రజల భక్తిపరంలో మసలాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని చేసే ప్రయత్నం.
Thanks thank you తాతయ్య, ఇన్ని మన్ ఇన్ని దేవుల్ని మాకు ప్రదక్షిణ చేసినందుకు. ఇప్పుడు అర్థమైంది కదా ఈ గుడి ప్రదక్షిణ. నమో వెంకటేశ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.
Thanks తాతయ్య, మాకు చాలా విషయాలు చెప్పినందుకు. సరే తాతయ్య, మరొకసారి హ్యాపీ సంక్రాంతి. ఈ వీడియో నచ్చు
మిమ్ములను మిమ్ములను ఆ వెంకటేశ్వర స్వామి దీవించుకాక. శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ. జై హింద్, జై హింద్. ధర్మాన్ని కాపాడుదాం, హిందూ మతాన్ని అనుసరిద్దాం. జై శ్రీరామ్.
వీళ్ళే మన తాతయ్య వాళ్ళ అమ్- అమ్మ ఇంకా నాన్న. అమ్మ పేరేమో నూతలమ్మ, నాన్న పేరేమో రంగనాయకులు. ఇంతకీ వీళ్ళ బొమ్మలు ఎందుకు పెట్టారనుకుంటున్నారా? వాళ్ళ జ్ఞాపకంగా ఈ ఆశ్రమం కట్టించారు.
అంతేకా అంతేకాకుండా తాతయ్య గారి గుడి మొదటిగా తాతయ్య గారి వాళ్ళ అమ్మ నాన్నల గుడి ఉండాలి కాబట్టి అక్కడ ఇలా ప్రదక్షిణ చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి,
ఈ వీడియో కనుక మీకు నచ్చితే
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లో గోవింద అని టైప్ చేయండి.
కామెంట్లో గోవిందని పెట్టండి. బాయ్.